టీడీపీకి ఓటేస్తే నాశనమైపోతారు. కార్యకర్త సెల్ఫీ వీడియో. చిత్తూరు జిల్లా పూతలపట్టులో టీడీపీ నేతలు వేధిస్తున్నారని ఆవేదన. స్టేషన్లో చిత్రహింసలు పెట్టారు. నేను టీడీపీకే ఓటు వేశా, న్యాయం జరగలేదు. టీడీపీ నాయకులు యువరాజుల నాయుడు, దొరబాబు చౌదరి, గణపతి నాయుడు వల్లే మేము చనిపోతే టీడీపీ నేతలే కారణం. పసిపాపతో దినేష్ అనే టీడీపీ కార్యకర్త సెల్ఫీ వీడియో వైరల్.
నా భార్య సుభద్ర, మేము ముగ్గురు చచ్చిపోతే ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే. వాడి పేరు యువరాజు నాయుడు అండ్ దొరబాబు చౌదరి అండ్ గణపతి నాయుడు. వీళ్ళ ముగ్గురు వల్లే మా ప్రాణాలు పోతాయి. వీళ్ళు స్టేషన్లో ఈరోజు నన్ను పెట్టి నానా హింసలు పెట్టారు. అది ఎవరికి తెలీదు. నేను బాధపడినా, నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నా. నేను తెలుగుదేశం పార్టీకి ఓటేసిన, ఓటేసి కూడా ఈరోజు నాకు న్యాయం జరగకుండా పోయింది. కానీ ఎవరికన్నా నేను చెప్తానా, ఓటు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకండి, నాశనం అయిపోతారు, నాకిపోతారు, వద్దు.